అబ్బా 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 అబ్బా, ఎంతసేపు అంటావు?
కొంచెం పండుకుంటున్నా.
మబ్బుల లేచిన, అలుకుతలు చేసిన, అన్ని చేసిన అయిపోయింది. చాయ్ కూడా పెట్టిన.
కొంచెం సేపు ఎంత అవుతుంది? మా అంటే అవుతుంది కావచ్చు, ఇంకో గంట అనుకుంటా.
గంట కాదు రెండు గంటలు లేచి స్నానం చేయి. స్నానం చేసి ఆ చాయ్ పెట్టిన తాగు. ఇవాళ ఏం రోజో తెలుసా?
నాకెందుకు తెలియదే? ఇవాళ బుధారం అంతేగా, ఇవాళ బుధారం అంతేగా.
ఇవాళ బుధవారం కాదు,
ఇవాళ బుధవారం కాదా? కరెక్ట్ కరెక్ట్, ఇవాళ వెడ్నెస్డే. కరెక్ట్ కరెక్ట్, ఇవాళ వెడ్నెస్డే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వెడ్నెస్డేనే. ఇవాళ ఏం రోజో గుర్తులేదా? మీ దోస్తు బర్త్డేలు అయితే గుర్తు పెట్టుకుంటావా?
ఓ ఇవాళ నీ బర్త్డే రా. హ్యాపీ బర్త్డే టు you. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, ఏటి ఏటేటా నువ్వు చల్లగా ఉండాలి, ఏ పద్దెలు చేసుకోవాలి. Happy birthday to you baby, happy birthday to you baby.
ఇవాళ నా బర్త్డే కాదు, ఇవాళ పెళ్లి రోజు.
ఓ ఇవాళ మీ పెళ్లి రోజా? Happy wedding anniversary, happy wedding anniversary.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇవాళ నా పెళ్లి రోజు కాదు, మన పెళ్లి రోజు. మతి మరుపులోడు అన్ని మర్చిపోతావు.
ఇవాళ మన పెళ్లి రోజుగా అమ్మతో మర్చిపోయినా, ఈ మధ్యలో మధ్య పని బాగా అవుతుంది. Happy wedding anniversary Raj bro, happy wedding anniversary Raj bro.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
ఓకే, మనం ఇప్పుడు మంచిగా ఫ్రెష్ అయ్యి గుడికోమా?
రెడీగా పోదాం గుడికి.
సరే, నేను టకటక ముఖం కడుక్కొని స్నానం చేస్తా.
ఏమా ఇంకెంతసేపు, ఇంకా అయ్యవారు పోతాడు చెప్.
సూర్య నమస్కారాలు, సూర్యునికి నమస్కారాలు చేయాలి. నమస్కారం, ఎందుకంటే ప్రొద్దున స్నానం చేసినప్పుడు సూర్యునికి నమస్కారం చేస్తే ఎంత మంచిగా ఉంటుంది కాబట్టి. నాయన మీరు ఈ మహాశివరాత్రి అందరూ అందరూ బాగుండాలి. ఇలా నేను చెప్పిన తాయెత్తు మీరు కట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. నా మాట ముఖం చూస్తే రాజయోగం, ఆ కళ చూస్తేనేమో కాటియోగం. మాట ముఖం చూస్తే రాజయోగం, ఆ కళ చూస్తేనేమో కాటియోగం. ఈ యోగాలు ఎక్కడి అంటారా? తాయి తిత్తా ఒకటి ఒక తాయి తిత్తా ముడ్డి కట్టుకోరు, ఒక తాయి తిత్తా ముడ్డి కట్టుకోరు, లాభం జరుగుతుంది, శుభం జరుగుతుంది. జస్ట్ ఐదు వందల రూపాయలు అవుతుంది అంతే, జస్ట్ ఐదు వందల రూపాయలు అవుతుంది అంతే. ఎటు పోతారు ఫ్రెండ్స్? గుడిగాడికి పోతారా? ఎందుకు?
ఎందుకా? మమ్మీ పెళ్ళి. మమ్మీ పెళ్ళి.
మీ అమ్మ పెళ్ళే? మీ అమ్మ పెళ్ళి, మీ అమ్మ పెళ్ళి, పిల్ల
పిల్ల పిల్ల గారు పెళ్ళి పెళ్ళి రోజు.
పెళ్ళి రోజు
పెళ్లి కదా, పెళ్లి పెళ్లి
రోజు, పెళ్లి రోజు,
పెళ్లి రోజు,
అందుకే గుడికాడికి పోతున్నాం.
అందుకే గుడికాడికి పోతున్నాం.
ఏ ఎంతసేపు?
అయ్యో తీయనిస్తావా తీయనియవా?
ఆడ పంతులు పోతాడు.
సరే సరే ఆగు చేద్దాం.
ఇలా ఇలా.
ఏ తొందర ఆటో చార్జ్ చేయి, ఆ పంతులు పోతాడు మళ్ళా.
అరే ఆటో చాలు చేసా కాగా మరి నువ్వు నడుపుద్దా దా. అరే చాలు చేస్తాను కదా, ఎక్కువ చాలు కావద్దా? చెప్పు తినవు. Happy wedding anniversary one second.
ఏది తిట్టుకుంటానే.
ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యాభ ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీ సీతారామాంజనేయ స్వామి కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఇష్టదేవతా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం ఆవాదేభ్యో సర్వేభ్యో దేవేభ్యో సంభవధ్యై ఉపచారై సంభావిత నియమేన పురుష సూక్త విధానేన యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం మహం కరిష్యే. ఓం రామ్ రామాయ నమః. ఓం రామ్ రామాయ నమః.
దా ఇగో చిన్న
చిన్న
సామికి దీని మీద పెట్టినా.
సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం సాంగం సాయుధం సావాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం. ఓం శ్రీ సీతారామాయ.
అమ్మకి చూడండి నేను ఎట్లా కట్టుకున్నాను.
ఓం రామ్ రామాయ నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం అమృతమస్వ అమృతపస్తరమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రాహ్మణ్య స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, నారికేళ నైవేద్యం నివేదయామి. ఓం తాంబూలానంతరం ఉత్తారపూర్ణం సమర్పయామి. ఓం రామ్ రామాయ నమః. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి నామాని కృత్వా యకాంతాయ కళ్యాణే నివేదినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే మంగళాశాసనపరే సదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. కర్పూర మంగళ నీరాజనం నివేదయామి. ఓం రామ రామాయ నమః.
హారతి తీసుకుందురా.
దండం పెట్టుకోరమ్మా, దండం పెట్టుకోమ్మా చిన్నమ్మ. మెల్లగా మెల్లగా అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పెట్టుకో, అక్కడికి వెళ్ళి పెట్టుకో, పెట్టుకో. గుడ్ గుడ్ అబ్బా గుడ్. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రభ
రా
రా రా రా రా తీర్థం తీసుకోరి.
కాలముద్ధిహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం. కాలముద్ధిహరణం సర్వవ్యాధి నివారణం సీతారామాంజనేయ స్వామి. చెప్పమ్మా, ఇటు పట్టు చెప్పు.
ఇట్లా ఇట్లా
కాలముద్ధిహరణం సర్వవ్యాధి నివారణం.
తాగు తాగు తాగు.
నోరు పట్టు, నోరు
గిట్ట నోరు పట్టుకో, పోతాడు.
నువ్వు
ఉంది.
మంచిగా పట్టుకో.
ఇక రాని ఆటోలు ఇటోలు ఉండరు.
అప్పుడు కాలే వచ్చిన కాలే అప్పుడు గాలే
ఎటు పోతున్నావు? ఇంటికా? అయిపోయిందా దర్శనం? అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
బాయ్. నువ్వు కొడతావా? నువ్వు చెప్పే ఏంటి
Daddy, daddy.
బావా?
బావా ఎన్నాళ్ళకి ఎన్నేళ్ళకి ఇంతవరకు ఒరే అరే అనేవి విన్నదప్ప. చాలా రోజుల తర్వాత బావా అని ఇంత హాయిగా ఉందో.
గుడికి అయితే పోయొచ్చినావు. ఇలా మన పెళ్లి రోజు, నాకు గిఫ్ట్ ఏం లేదా?
సారీ డార్లింగ్, నన్ను క్షమించు, వీలైతే మన్నించు. నా జేబులో రూపాయి లేదా నువ్వు గుర్తించు డార్లింగ్, గుర్తించు. సారీ, నీ గిఫ్ట్ కొనియలేను, నయ్యా పైసా నై.
ఎన్నడన్నా కొనిచ్చిన ముఖమేనా నీది? ఎన్నడొక ప ఐదు వేల చీర అన్న కొనియలే నాకు నువ్వు.
బాధపడకు డార్లింగ్, ఈ జన్మలు కాకపోతే వచ్చే జన్మలు గురించి నీకు.
నేను కూడా నీకు అచ్చ జన్మల్లే అండి పెడతా. ఇప్పుడు నీ మామగారు ఇంటికి పోతాను.
అర్రే అంత పని చేయకు, అంత పని చేయకు. నీకు నేను కొనిస్తాను, నేను కొనిస్తాను, నేను కొనిస్తాను.
అదే మరి కొనిస్తా అంటేనే ఉంటా.
ఏ కొనిస్తాను అప్పటి వరకు జీతాలు పోదాం. ఇప్పుడైతే మరి ఇలా మన పెళ్లి రోజు దావత్కి చికెన్ దేవన్నా, మటన్ దేవన్నా, ఫిష్ దేవన్నా, ఫ్యాన్సీస్ దేవన్నా, జింక్ దేవన్నా, జింక్ దేవన్నా.
చికెన్ అద్దు, నీ చింక్ అద్దు, కానీ సేమియా ప్యాకెట్ తీసుకొని రాపు. ఇవల్ల మహాశివరాత్రి, కౌసు తినద్దు, బందే.
అయ్యో కౌసు బందేనా? ఎందుకు?
ఇవల్ల మహాశివరాత్రి.
మహాశివరాత్రికా? మరి ఎట్లా?
ఇట్లాంటి సేమియా ప్యాకెట్ తీసుకురాపు, స్వీట్ చేసుకుందాం.
సేమియా ప్యాకెటా? సేమియా ప్యాకెట్ పోయి తీసుకొస్తా, సేమియా ప్యాకెట్ తీసుకొస్తా. బాయ్.
సేమియా రెడీ, తిందామా?
లేదు అమ్ముకుందాం,
అమ్ముకుదామా?
అమ్ముకుందాం ఇంకేదిగా.
సరే.
ఇలా మహాశివరాత్రి మస్తు మంది కొంటారు.
Ow. Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are. Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are.
కావనా? ఇలా మన మ్యారేజ్ డే సందర్భంగా ఇలా మనకు చికెన్ మటన్ నాయి. ఎందుకంటే Telugu
శివరాత్రి. ఎందుకు మహాశివరాత్రి
yes that's the correct in international damage, total damage Shivaratri కాబట్టి మనకు కౌసు లేదు కాబట్టి ఇక ఎప్పుడు ఎప్పుడు తింటలేము కౌసు స్పెషల్. అందుకే ఇవాళ మహాశివరాత్రి పెళ్లి రోజు. మనకు పెళ్లి రోజు సందర్భంగా కౌసులు బంద్, మన రాష్ట్ర వ్యాప్తంగా కౌసు బంద్ చేసారు. ఎందుకంటే ఇలా మహాశివరాత్రి కాబట్టి. కాకపోతే ఎంతైనా స్పెషల్ అంటే స్పెషల్ డే నిజంగా మనకు మ్యారేజ్ డే అయినందుకు, ఇలా మహాశివరాత్రి అయినందుకు వేరే ఉంది ఫీలింగ్. ఈ మాత్రం ఉండదు ఆ లైఫ్లో. So many more happy returns of the day, many more happy returns of the day. కాదా? సరే, హ్యాపీ బర్త్డే. పెళ్లి రోజు ఏమో ఎందుకు పెళ్లి రోజు ఏమంటారు? పుట్టినరోజే, పుట్టినరోజే wedding anniversary.
wedding anniversary.
Okay, happy wedding anniversary. నాకు నేను మనం చెప్తలేవు సరే, చిట్టి తరపున హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ, చిట్టి తరపున హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ సార్ నీకే. హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
Happy wedding anniversary, happy birthday to you. చాలా ఎంజాయ్ మొత్తం తినమంటావా? నమ్ముకోమంటావా? నమ్ముకోమంటా? ఎట్లుంది ఫ్రెండ్స్? ఎట్లుంది లడ్డు? ఎట్లుంది ఎట్లుంది ఎట్లుంది? వరస్ట్గా ఉందా?
తప్ప ఉంది.
ఏ మంచిగా ఉంది, బాగా తీయగలదు, దగ్గు తగ్గుతుంది బాగా తీయగైనా.
వచ్చినాక మన పెళ్లి రోజు మన పెళ్లి రోజు అయింది. చిన్న మీ డాడీకి
ఉందా? ఏముంది? తిన్ తిన్. నాకు కొంచెం పెట్టరా? అబ్బో చెంచాలు పెడతావా? చే నాకు చెంచాలు ఏమంత గీది కావాలా? గీది.
అమ్మమ్మకి కేక్ చేస్తున్నారు.
నమ్ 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 నమ్. సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది. దివ్య ఆకలి అవుతుంది. ఇక పెళ్లి రోజు అని బువ్వ కూర అనుకుంటున్నా ఉంటావా అనే.
ఇప్పుడే సేమియా అండి, నా పంది తిన్నట్టు తింటివి, నా పంది తిన్నట్టు తింటివి. ఇప్పుడు ఇప్పుడు ఆకలి అయినా మరి
ఆ బంద్ తిన్నాడు తిన్నది అది ఏ పడి ఏరిపోతుంది? నాకు ఒక సగం పొత్తగా ఏరిపోతుంది అది. మరి అటు ఏం పెళ్లి రోజు ఏం కథ ఎట్టుండాలి ఎట్లా?
ఆ అన్నం వండుతా. మరి కూరకైనా తెచ్చిన
తెమ్మంటారా చికెన్ మటన్ తెమ్మంటా?
ఏమద్దు, ఏదద్దు, చికెన్ కౌసే బంది.
కౌస్ బంద్. ఓం నమ శివాయ కౌస్ బంద్. ఇలా శివరాత్రి వచ్చింది కరెక్ట్ పెళ్లి రోజుకు. పోయినసారి ముందు వచ్చింది, మంచి పెళ్లి రోజు మంది ఫుల్ తర్వాత ఉండే. ఏదేమైనా ఇక సరే ఆ శివుని ఆశీస్సులతో మంచిగా మొత్తం ఓ రేంజ్ నుండి మన స్టార్ రాజ్ కుమార్ ఏమవ్వా ఏది మన పాయసం స్టార్ రాజు, పాయసం స్టార్ రాజు, సేమియా స్టార్ రాజు మొత్తం ఓ రేంజ్లు ఉండాలి. వీడియోలు మొత్తం జిప్పు జిప్పు పోవాలి కావాల్సింది నాకు. కా
ఏమో ఆ శివుడు ఎట్లా
శివుడు జిప్పు అని అంటే జిప్పు మన వీడియోలు వేసి లక్ష వ్యూస్ పోవాలి ఒకటి దగ్గర. లక్ష అకౌంట్లో వాడాలి, లక్ష రూపాయలు అకౌంట్ వాడితే ఎట్లుంది? లక్ష రూపాయలు ఏదైనా కానీ ఆశకు అర్థం ఉండాలంటారా? పెద్ద
అట్లా లక్ష పడ్డందుకు రేంజ్ ఉంటుంది పో.
అన్న లక్ష వ్యూస్ పోయి ఇక మన ఒక్కడి దెబ్బకు పైసలు పడినాయి అనుకో, వీళ్ళందరికీ మంచి మంచికి ఒక చాక్లెట్ ఫ్రీ. ఏదో పెద్ద మంచికో డ్రెస్ అన్నట్టు చెప్తాను ఆట. వీళ్ళందరికీ మంచికో చాక్లెట్, నీకొక బిస్కెట్, సిట్టుకో బిస్కెట్, నాకొక బీరు, నాకొక బీరు. అంటే అంటే బీరు రెండు వందలు పెంచిండు అయినా మంచిది, రెండు వందలు కాదు రెండు వేలు అయినా కొట్టు పెట్టి కొనటం ఇవ్వాల. కానీ ఎందుకు మేము కొంటలేదు అంటే ఇలా మా శివరాత్రి కాబట్టి కొంటలేదు.
సరే మరి అన్నం వండుతా.
అండు ఆకలి బాగా అవుతుంది, అవసరమైతే బిర్యానీ సేమ్, ఎందుకంటే క్యాన్సర్. అర్రే వీళ్ళతో ఇట్లా ఇప్పుడు ఎందుకు వచ్చినా మనం ఇలా పెళ్లి రోజు, మా పెళ్లి రోజు మీరు కొట్టుకుంటారా? అవసరమైతే గుద్దుకోరు కానీ, అవసరమైతే గుద్దుకోరు కానీ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వీడియోని లాస్ట్ వరకు చూసే వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు అండ్ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక మా పెళ్లి సందర్భంగా అయితే ఇట్లా వీడియో తీసినాం. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయరు, ఇంత సబ్స్క్రైబ్ చేయరు. అన్నాను ఏంటిది
ఓకే అంటున్నా.
ఇది లాస్ట్ వరకు మంచిగా మన వీడియో చూసి మాకు సపోర్ట్ చేస్తారు. ఇట్నే మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, tata, bye bye.